ఈ సంవత్సర రాశులు ట్వంటీ ట్వంటీ ఫోర్ శ్రీ క్రోధినామ సంవత్సర ఈ సంవత్సర రాశి ఫలితాలు. మొదటిగా మేషరాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదము. ఆదాయం వచ్చేసి ఎనిమిది, వ్యవహారము పద్నాలుగు. అంటే ఆదాయం మీకు ఎనిమిది రూపాయలు అయితే ఖర్చు అయ్యేది పద్నాలుగు రూపాయలు. దీంట్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజ్య పూజ్యము నాలుగు, అవమానము మూడు. అంటే మీకు మర్యాద అనేది నాలుగు, అవమానము మూడు. అంటే మీరు కొంచెము వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎట్టి విష ఎవరితోనైనా కానీ కొంచెం ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు సడన్గా మీకు మర్యాద ఇవ్వకుండా పోతారు కాబట్టి మీరే కొంచెం జాగ్రత్త పడాలి. మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం అంతా గ్రహ దోషాలు ఎట్లా ఉంటాయి? రవి సంవత్సరాది నుండి పద్నాలుగు అంటే పద్నాలుగో తారీఖు ఐదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ద్వాదశంలో జన్మము. పదిహేడు ఏడో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి పదహారు ఎనిమిదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అర్ధాష్టమము. పదిహేడు పదకొండో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి పదిహేను పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అష్టమయమ అష్టమం. పదిహేను మూడో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి సంవత్సరము ఆఖరి ద్వాదశము. కుజుడు ఇరవై మూడు నాలుగో నాలుగో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి పన్నెండు ఏడు నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ద్వాదశము జన్మము. పంతొమ్మిది పదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఎనిమిది రెండో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్కి అర్ధాష్టమము. గురుడు ఈ సంవత్సరము అంతా శుభుడే. శని సంవత్సరం అంతా శుభుడే. రాహు ఈ సంవత్సరం అంతా ద్వా ద్వాదశం. కేతువు సంవత్సరం అంతా శుభుడే. ఈ రాశి స్త్రీలు పురుషులు భాగ్యము వ్యవాది గురుడు ధనస్థానములో ఉండును. శని పదకొండవ ఇంట బలిగా ఉండు. రాహువు కేతువులు వ్యవహాయము షష్ఠి మూలందు లందు ఉండును. ఉండడం వలన అన్ని విధాల యోచన చేయంగా ఏ రకమైన జీవితములు ఏ రకమైన జీవితములు చేయువారికి బాగుండును. ఎటువంటి జీవితం వాళ్ళైనా కానీ మంచిగా ఉంటుంది. తమ మూల తమ మూల్య కార్యక్రమం పట్ల మీ ఏ చేస్తారో ఆ కార్యక్రమం పట్ల విజయం లభిస్తుంది. మీరు ఏవి చేసినా మీకు విజయం లభిస్తుంది సంవత్సరము. వ్యవహార నిపుణులకు యోచన శక్తి వ్యవహార నిపుణత యోచన శక్తి శత్రు మూలంగా అనర్థములు. సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారములు అన్ని పరిష్కారము వచ్చును. ఏవి వ్యవహారాలు ఉన్నాయన్నీ పరిష్కారం అయిపోతాయి ఈ సంవత్సరం. మీరు ఏవైతే అనుకుంటారో కొంచెం మీ శత్రువు మూ శత్రు మూలంగా కొంచెం అనర్థము, కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ శత్రువుల పట్ల. ఈ సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారాలు అన్నీ పరిష్కారమునకు వచ్చును. అంటే ఈ సంవత్సరం అన్నీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయన్నీ ఇప్పుడు మీకు పరిష్కారం అయిపోతాయి. మొదలైన మొదటి నెల కొంచెము పనులు చేయకుండా అసంతృప్తిగా ఉంటుంది. యోధ గౌరవము గల వ్యక్తులు పరిచయం అవుతారు. హోదా ఉన్నవాళ్ళు మీకు పరిచయం అవుతారు. గౌరవం లభిస్తుంది వాళ్ళ వల్ల మీకు, వాళ్ళ పరిచయాల వల్ల మీకు గౌరవం లభిస్తుంది. ధనముకు ధనము గృహ జీవనమునకు మంచి ప్రోత్సాహము కలుగుతుంది. ఏదో ఒక విధంగా ధనము చేతికి అందుతుంది చేతికి అందుతుంది. ఎటువంటి లోటుపాట్లు కలగవు. ఎంత ఆదాయం వచ్చినా ఎంత ఆదాయం వచ్చినా నీళ్ళలాగా ఖర్చు అవుతాయి. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఆత్మ బంధువులు మిత్రులు కొంచెం మరణ వార్త ఎంతో కొంత కలుగుతుంది, బాధ కలుగుతుంది. కర్మలు కూడా చేయవలసి వస్తుంది. అకస్మాత్తుగా అనుకోకుండా దూర ప్రయాణం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్యము బాగుండును. గతంలో ఉన్న రోగాలు తగ్గి సుఖంగా ఉండును. గతంలో ఉన్న రోగాలన్నీ తగ్గి కొంచెం కొంత ఉపశమనం కలిగి సుఖమైన ఆనందమైన జీవితము అనుభవించెదరు మీరు. సంతానం పట్ల సౌఖ్య గృహంలో వివాహములు శుభకార్యములు తప్పక జరుగును. స్థల స్థలము కొంటారు. స్థలం కొనుటకు లేదా గృహము కొనుటకు తప్పకుండా జరుగును. మీరు అనుకున్నవి ఇల్లు కొనాలన్నా స్థలం కొనాలన్నా అది మాత్రము తప్పకుండా ఈ సంవత్సరంలో జరుగుతుంది. గతంలో కొంత ఔన్నత్యమైన జీవితము అనుభవించినారు, కొంచెం బాధపడ్డారు పోయిన సంవత్సరము అంటే గతంలో. ప్రభుత్వ సంబంధ సంబంధ కార్యములు రెండో నెలల నుండి పూర్తగును. ఈ రెండో నెల నుంచి మీకు ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమాలు తీరిపోతాయి. ఈ సంవత్సరము ఉద్యోగులకు నిలబడుతు మీ ఉద్యోగులు నిలబడటకు శని బలం వల్ల ప్రయోజనముతో కూడిన బదిలీలు జరుగును. శని ప్రభావం వల్ల మీకేమన్నా ఉద్యోగం మార్పిడి అట్లా ఏది ఉంటే బదిలీ కాగా వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు బదిలీ కావాలంటే మీరు కోరుకున్న చోటనే పోవ పోవడం జరుగుతుంది. మీరు ఏదైతే బదిలీ కావాలా అనేది మీరు అనుకుంటారో అక్కడే మీకు బదిలీ అవుతుంది. కుటుంబంతో కలిసి ఉంటూ ఉంటారు కుటుంబంతో కలిసి ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కానీ ఆదాయంనకు మించిన ఖర్చులు ఎదురు ఎదుర్కొంటారు. మీరు కొంచెం ఖర్చులను చూసుకోవాలి. ఆదాయం మించి ఖర్చులు ఉంటాయి కాబట్టి కొంచెం దీంట్లో జర జాగ్రత్త పడాలి. పర్మనెంట్ కానీ వారికి పర్మనెంట్ అయిపోతుంది. జ ఉద్యోగాలు పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతాయి. IT ఉద్యోగులకు అధిక జీవితం జీతంతో IT రంగాల వాళ్ళకు ఇంకా ఎక్కువ జీతంతో అధిక జీతంతో మరొక కంపెనీకి మార్పుడు జరుగుతుంది. ప్రైవేట్ రంగంలో ఉన్న చిరు ఉద్యోగులు తప్పనిసరిగా ఉద్యోగము లభించును. వాళ్ళకి మంచి ఉద్యోగం లభించును. గృహ నిర్మాణాలకు కావాల్సి వచ్చి ఈ సంవత్సరము గృహాలు గృహ నిర్మాణాలు ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చును. సంవత్సరము రాజకీయ నాయకులకు శని బలం వల్ల చాలా బాగా ఉండును. ఎన్నికల్లో పోటీ చేసిన విజయం పొందుదురు. ప్రజల్లోనూ అధిష్టాన వర్గంలోనూ మంచి పేరు ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక పదవి పొంది అధికారం అనుభవించెదరు. ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆర్థిక అంటే కొంచెం డబ్బు విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు ఈ రాశి మేషరాశి వాళ్ళు. ఈ సంవత్సరము కళాకారులకు గురుబలం బాగుంది. ప్రజల్లో కూడా పేరును గుర్తింపును పొందెదరు. టీవీ సినిమాల్లో ఉన్న దర్శకులు, గాయకులు, గాయని గాయకులు, రచయిత్రులు, టెక్నీషియన్లకు నూతన అవకాశాలు వచ్చును. జీవితంలో స్థిరపడే గల ఆదాయం ఉంటుంది. ప్రైవేటు ప్రభుత్వ స్థలాల ద్వారా అవార్డులు పొందుతారు. సంవత్సరము వ్యాపారులకు అనుకూలంగా ఉండును. ఆశించిన లాభాలు పొందెదరు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి విశేష లాభము. కిరాణా కొట్టు మరియు చిరు వ్యాపారాలు మంచి స్థితి. జాయింట్ వ్యాపారాలకు, ప్రైవేట్ వ్యాపారాలకు అనుకూలమే. రైస్ మిల్లు ప్రభుత్వ నిర్ణయాల వల్ల లభించును. రైస్ మిల్లు ప్రభుత్వం వల్ల లభించును. ఆయిల్ వ్యాపారులకు విశేషంగా ల లభించును లాభము. విశేషంగా ఆయిల్ అంటే నూనె, మన తినే నూనె, ఆయిల్కి సంబంధించిన వాళ్ళకైతే చాలా బాగా లభి అంటే లాభం లభిస్తుంది.
సరుకులు సరుకులను నిల్వ చేసే వారికి కూడా లాభమే. బంగారము వెండి వ్యాపారాలకు కూడా వాళ్ళకు కూడా లాభమే. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగుంటుంది. గురువు అనేది చదువులో ఉన్న వాళ్ళకి తప్పకుండా విజయం సాధిస్తారు. చదువుల పైన శ్రద్ధ పెడదురు అంటే పెడతారు. ఇంత ఈ సంవత్సరంలో గురువు ఉంటాడు కాబట్టి చాలా బాగా విద్యార్థులకు శ్రద్ధ వస్తుంది అన్నమాట. ఇంజనీరింగు, మెడికలు, ఇంజనీ ఇంజనీరింగ్, మెడికల్ అసిస్టెంట్ ఈ స్టేట్ల పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ బి బిఈడి మొదలగు ఎలక్ట్రానిక్ పరీక్షలలో మంచి ర్యాంకులు పొందెదరు. కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందెదరు. క్రీడా రంగాల వాళ్లకు శని బలం బాగుంటుంది. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలితాలనిచ్చును. రాహువు ప్రభావం ఇచ్చే దిగుబడి తగ్గును. అధిక ధన వ్యయము రుణాలు చేయడం వలన చేయాల్సి వస్తుందంట. రుణాలు ఏది వ్యాపారులకు అంటే వ్యవసాయం వాళ్ళకు కొంచెము రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం ద ధనం ఖర్చు ఎక్కువవుతుంది, దిగుబడి కొంచెం చేతికి తక్కువ వస్తుందంట. జర చూసుకోండి. దిగుబడి అంటే చేతికి పంట కొంచెము తక్కువ వస్తుంది. ధనయ అంటే ధనము రుణాలు చేయవలసి వస్తుందంట. రుణాలు కూడా చేయవలసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగును. చేపలు, రొయ్యలు, చెరువులు వారికి దిగుబడి తగ్గి మిశ్రమంగా ఉంటును. అంటే కొంచెం వీళ్ళకు కూడా చేపలు పట్టే వాళ్ళకు కూడా కొంచెం తక్కువ వస్తుంది. ఫ్యాక్టరీ రంగాల వాళ్ళకు అంటే ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళకు మంచి లాభము. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. కౌళ్ళ కౌలుదారులు అంటే కౌలకు తీసుకునే వాళ్ళకు కొంచెం ఇబ్బందులు కలుగుతాయి, చూసి తీసుకోండి. కౌలు తీసుకునే వాళ్ళు కొంచెం బాధలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు కొంచెం చూసి ఆలోచించి కౌలు తీసుకోవాలన్నా వద్దా అని ఆలోచించుకోండి, ఇబ్బందుల పాలవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మేషరాశి ఫలితాలు విన్నారు కదా. కొంచెం అన్ని విధాల కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండయి. చూసి ఆచితూచి ఏ ఏ రంగాల వారికి ఏమేమి నేను చెప్పినవి చూసుకొని మీరు చేసుకోండి. స్త్రీలకు ఈ సంవత్సరము చాలా బాగుంటుంది. మేషరాశి స్త్రీలకు చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటలు వి విలువ పెరుగుతుంది. మీ మాటల విలువ పెరుగుతుంది స్త్రీలకు. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారము నడుచుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలు పొందుతారు. మీ పేరుతో విలు మీ పేరుకు మీ పేరుతో విలువైన వస్తువులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవదహ అవగాహన ఉంటుంది. అంటే ఇద్దరు భార్యాభర్తలు మంచిగా ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకొని కొంచెం మంచిగా ఏదైనా పరిష్కార పరిష్కారాలు ఏదైనా బాధలు వస్తే కలిసిమెలిసి మాట్లాడుకొని పరిష్కరించుకోండి. గతంలో కంటే విడిగా ఉన్న గతంలో విడిపోయిన విడిగా ఉన్న కొట్లాటలతో దూరమైన వాళ్ళు ఈ సంవత్సరము కలుస్తారు, మంచిగా కలిసి ఉంటారు. పుట్టింటి వారి తరపున సూతము కలుగును. అంటే కొంచెము ఇబ్బంది ఎవరిదన్నా కొంచెం చెడు వార్త వింటారు పుట్టింటి వారి నుండి. అంటే జరుగుతాయో లేదో తెలియదు, కానీ మీరేం భయపడొద్దు. ఉద్యోగములు చేసేవాళ్ళు స్త్రీలు ప్రమోషన్లతో కూడిన బదిలీలు జరుగును. ప్రమోషన్తో మీకు ఇష్టమున్న వాటికి ఎక్కడ మీరు వెళ్తారో అక్కడ ప్రమోషన్లు జరు మీరు కోరుకున్న ప్రమో ఊరికి వెళ్తారు అనమాట. మొత్తం మీద ఈ స్త్రీలు పురుషులు మంచి యోగ కాలం వచ్చింది. అంటే ఎన్నో రోజుల నుంచి మీరు బాధపడిన కష్టాలన్నీ పోయి ఇప్పుడు మీకు మంచిగా మంచి రోజులు వచ్చినాయి. ఎన్నో ఏళ్ళ నుంచి బాధపడుతూ కొన్ని కొన్ని ఇబ్బందులు చాలా మీరు ఎదుర్కొంటుర్రు. ఆ ఇబ్బందులన్నీ పోయి మంచిగా సుఖంగా ఉంటారు. రాహు వల్ల సూతము, పితృ మాతృ సోదరుల వర్గాల అర్ధిష్టములు కలుగును. కొంచెం డిస్టర్బ్ కలుగు. జీవితంలో ఔన్నత్యము కలుగును. కార్యలాభము ఏదైతే అన్ని విధాలా బాగుంటుంది. మీకు కొంచెము మీకు డబ్బులు చూసుకోండి, ఖర్చు అనేది ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసుకోండి. తర్వాత వేరే వాళ్ళతోని కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రాశి వాళ్ళకు ఏమి దోషాలకు ఏం పరిష్కారం చేయాలనేది చెప్తాను. మేషరాశి వారులకు పన్నెండవ ఇంట రాహు సంచారం వలన మంగళవారము మంగళవారము నియమాలు పాటించాలి. అంటే ట్యూస్డే పా నియమాలు పాటించాలి. ట్యూస్డే కొంచెం మంచిగా ఉండాలి. మంగళవారం రోజున మీ గ్రామంలో శివాలయము ఎక్కడున్నా కానీ అభిషేకం చెయ్యండి. ప్రతి వారమైనా మీకు వీలైనప్పుడల్లా మంగళవారం పెట్టుకొని ట్యూస్డే రోజున పెట్టుకొని శివుడికి శివాలయంకి వెళ్ళేసి శివుడికి అభిషేకము ఏదో విధంగా మీకు ఏది తోస్తే అది అభిషేకం, మీకు పాలైనా నీళ్ళైనా మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా అభిషేకం మాత్రం చెయ్యండి. శివ ఆరాధన, శివ అభిషేకము, శివాలయం దర్శించండి. కొన్ని కొన్ని సమస్యలు మీకు దూరం అయిపోతాయి. ఎప్పుడు వీలైతే అప్పుడు చెయ్యండి. మంగళవారం రోజే పెట్టుకోండి. రాహు కేతు అండ్ రాహువు జపము హోమము చేయండి. ఓన్లీ రాహువు రాహు జపం కానీ హోమం కానీ చేసుకోండి. మీకు వీలైతే రాహువుని రాహు జపం అనేది చేసుకున్నా సరిపోతుంది. ప్రతి ప్రతిసారి రాహుది బుక్ ఉంటుంది, లేదంటే నేను కామెంట్ బాక్స్లో రాహుకి జపం ఎలా చేసుకోవాలి అది మీకు పెడతాను. ఏం లేదు, మీకు వీలైనప్పుడల్లా రాహుది నామం స్మరించుకోవాలి శుద్ధిగా ఉండేసి. హోమము కూడా చేసుకునే తాహత ఉంటే హోమం చేసుకోండి, లేని వాళ్ళకు అది శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకోండి. శ్రీశైలంకి ఒక్కసారి ఎప్పుడైనా వెళ్ళి రండి దర్శనం. పెద్ద ఆపదల నుంచి మీరు ఈ చిన్న చిన్నవి చేసుకుంటే మీకు దోషాలు కొన్ని వెళ్ళిపోతాయి. నరఘోష రాహుగ్రహ యంత్రము ధరించండి. నరగ్రో నరఘోష రాహు యంత్రము మీరు ధరించుకున్న మీకు లాకెట్ రూపంలో అట్లా వేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయి. లాకెట్ ఎక్కడ దొరుకుతుంది అంటే నా కామెంట్ బాక్స్లో మీ నంబర్ ఇవ్వండి, మీకు పంపిస్తాను. యంత్రము అంటే రాహుది నరఘోష రాహు యంత్రము మీరు లాకెట్ లాగా కూడా ధరిస్తే మీకు మంచిది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఆపదలకించి తగ్గి, ఎందుకంటే బాధలు అనేది చెప్పి రావు, అది ముందే మీకు కంట్రోల్ అయిపోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకు, మేషరాశి వాళ్ళకు కాబట్టి కొన్ని ఏండ్ల నుంచి మీరు ఎన్నో బాధలు పడుతురు మేషరాశి వాళ్ళకు. ఇప్పుడు మీ మీ ప్రాబ్లమ్స్ కానీ బాధలన్నీ పోతాయి. చిన్న చిన్నవి చేసుకోండి, శివాలయం దర్శించండి, వీలైతే శ్రీశైల క్షేత్రం చెయ్యండి. నేను చెప్పినట్టు రాహుది నేను విరుగుడు చెప్పినాను కదా, గ్రహాల కొంచెమే గ్రహాలది ఉన్నది కాబట్టి ఏమంత బాధ లేదు. మీరు చాలా అన్ని విధాల ఇప్పుడు మీరు మీకు విజయం. మేషరాశి వాళ్ళకు దేనికి భయపడకండి, మీరు ఆలోచన చేసి ఏదున్నా కానీ ముందుకు అడిగేయండి, జయం కలుగుతుంది మీకే. లేదంటే మీరు పంచాక్షరి మం మంత్రం చదవండి, ఏం లేదు. మీరు వీలైనప్పుడల్లా సోమవారం దర్శనం చేసుకుంటారు కదా, నార్మల్గా ఎప్పుడైనా మంచిగా ఉన్నప్పుడు ఓం నమ శివాయ అనే జపం చేసుకోండి. ఓం నమ శివాయ, లేదంటే శ్రీం శివాయ నమః, లేదంటే నమ శివాయ నమః అని ఏదో ఒక నామము శివనామము జపించుకోండి, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతియే. ఓం నమ శివాయ దేవాదిదేవ. ఓం నమ శివాయ నమః. సర్వేశ్వరాయ నమః. అంతా శివమయం. ఆ శివుని తలుచుకుంటే అంతా మంచిదే. మీకు విజయం జయం లభించుగాక. ఆ శివ అనుగ్రహంతో, ఆ పరమశివుడి అనుగ్రహంతో తప్పకుండా మీకు జయం లభిస్తుంది.